ఫోన్ ట్యాపింగ్ కేసులో చట్టం తన పని తాను చేస్తుంటే brs నేతలు తమ ప్రభుత్వాన్ని నిందించడం ఏంటని కాంగ్రెస్ నేతలు ప్రశ్నించారు. ఫోన్ ట్యాపింగ్ కేసు నోటీసులకు, కవిత చేస్తున్న అవినీతి ఆరోపణలకు హరీష్ రావు సమాధానం చెప్పాలన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. పదేళ్ల పాటు ఫోన్లు ట్యాప్ చేయించి ఇప్పుడు సత్యహరిశ్చంద్రుడిలా హరీష్ మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య విమర్శించారు. తప్పు చేయకపోతే అసలు హరీష్కి భయం ఎందుకు అని ప్రశ్నించారు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్.
చట్టం తన పని తను చేసుకుంటుంది. వారు ప్రభుత్వంలో పది సంవత్సరాలు మేమే రాజులం, మేమే మంత్రులం, మాకెవరు ఎదురు లేరని చేసి పాపాలు చేసి కమిషన్ల మీద కకృతిపడి ఇష్టానుసారంగా ఈ రాష్ట్రాన్ని దోసుకొని లూటీ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంటే ఏం చెప్పలేని పరిస్థితి లోపట మా ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి మీద బురద జల్లుతుంది కాబట్టి కా తప్ప ఎక్కడ కూడా వాళ్ళకి అవకాశం లేదు. నిజంగా నువ్వు సత్యశీలుడివి, నువ్వు నీతివంతునివి అయితే వాళ్ళు కేవలం నోటీసు పంపించిళ్ళు. ఆ నోటీస్కి నువ్వు రిప్లై ఏమని నోటీస్ పంపించిండ్రు, దేనికోసం నోటీస్ పంపించిండ్రు, ఏమని అడుగుతున్నారు సిట్ బృందం అనే దాని మీద ప్రజలకు జవాబు చెప్పు. మాజీ పార్లమెంట్ సభ్యురాలు మా కవితక్క మాట్లాడిన మాటల కన్నా నువ్వు జవాబు చెప్పు.
మా గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే కక్ష రాజకీయాలు చేయాలంటే ఇవాళ నువ్వు, మీ బామ్మర్ది, మీ మామ, మీ మరదలు కవిత, మీ సంతోష్ రావు ఇప్పటికే జైలు ఉండేవాళ్ళు. ఇలా చట్టం తన పని తాను చేసుకపోతుంటే సిగ్గు తప్పి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరికి ఇవాళ విచారణకు పోతుంటే నేనేదో పోరాట యోధుణ్ణి, నేనేదో ఉద్యమకారుణ్ణి, ఆ రోజు ఉద్యమాన్ని రగిల్చి ఇవాళ అగ్గిపెట్టి పెట్రోల్ తెచ్చి అగ్గిపెట్టె దొరకని అగ్గిపెట్టె హరీష్ రావు ఇవాళ మా ప్రభుత్వం గురించి మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త.
మీరు చేసిన తప్పులకు సమాధానం చెప్పండి రా నాయన అంటే గగ్గోలు పడుతున్నారు వాళ్ళు. ఒకటే ఏదో ఈ శుద్ధపూసలు లెక్క, పరమ పవిత్రులు లెక్క. మీరు చేసిన తప్పులకు ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాల పాటు విచారణ కొనసాగినా కూడా ఇంకా శిక్షలు పడే కేసులు ఉన్నాయి మీ దాంట్లో. ఎవరైనా ప్రశ్నించవచ్చు, కానీ నేను ప్రశ్నిస్తా తప్పు చేస్తా అని అంటే ఎట్లా? తప్పు చేసిన శిక్ష పడాల్సిందే కదా, తప్పు చేయకపోతే మీకెందుకు కులుకు?